రాష్ట్ర మంత్రి టి.జి. భరత్ ఆదేశాల మేరకు నగరంలో పారిశుద్ధ్య కార్యక్రమాలను నగరపాలక సంస్థ అధికారులు వేగవంతం చేయటం అభినందనీయమని శ్రీరామ్ నగర్ కు చెందిన టీడీపీ నాయకుడు Praveen Kumar అన్నారు. ఈ మేరకు శ్రీరామ్ నగర్ లో జరుగుతున్న మురికినీటి కాలువల్లో పూడికతీత కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు.
రాష్ట్ర మంత్రి టి.జి. భరత్ ఆదేశాల మేరకు నగరంలోని అన్ని వార్డులలో నగరపాలక సంస్థ సిబ్బంది పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపడుతున్నారు. ఇందులో భాగంగా నగరంలోని అన్ని వార్డులలో మురికి నీటి కాలువలలో దోమల నియంత్రణకు హైపో ద్రావణాన్ని పిచికారీ చేస్తున్నారు. అలాగే మురుకు నీటి కాలువల్లో పేరుకుపోయిన చెత్తను నగరపాలక సంస్థ పారిశుద్ధ్య సిబ్బంది తొలగిస్తున్నారు. ఇందులో భాగంగా నగరంలోని శ్రీరామనగర్లో నగరపాలక సంస్థ సిబ్బంది మురికి నీటి కాలువల్లో పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని తొలగించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక టీడీపీ నాయకులు Praveen Kumar కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి టి.జి. భరత్ ఆదేశాల మేరకు నగరంలో పారిశుద్ధ్య కార్యక్రమాలను నగరపాలక సంస్థ అధికారులు వేగవంతం చేయటం అభినందనీయమని చెప్పారు. ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన వెంటనే రాష్ట్ర మంత్రి టి.జి. భరత్ నగరంలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించి నగరపాలక సంస్థ అధికారులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారని అన్నారు. ఇందులో భాగంగానే నగరపాలక సంస్థ అధికారులు అన్ని వార్డులలో మురికి నీటి కాలువల్లో పేరుకుపోయిన చెత్తను తొలగించడంతో పాటు దోమల నియంత్రణకు హైపో ద్రావణాన్ని పిచికారీ చేస్తున్నారని వివరించారు.
భరతన్న గెలిచిన తర్వాత కర్నూలు మొత్తం ప్రతి వార్డులో పూడిక, ప్రతి కాలువలో పూడిక నుంచి తీయడము అసలు చాలా మంది ఎంతో ఆనందంగా ఉన్నారు. గెలిచిన 2-3 నెలలకే పూడికల నుండి తీస్తున్నారంటే కన్నా వర్షం పడితే కన్నా నీళ్ళు ఆటోమేటిక్గా కిందకి పోతాయి. మన భరతన్న గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరూ ప్రజలకు ఇక్కడ ఐపో లిక్విడ్ అయితేనేమి, కాలువలు లోపల పూడిక నుండి తీయడం కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. కొత్త రోడ్లు అయితేనేమి, కొత్త కాలువలు అయితేనేమి, కొత్త పార్కులు కానీ అన్ని అభివృద్ధి చెందుతున్నాయి. ప్రతి ఒక్కరూ ప్రజలు గుర్తు పెట్టుకోవాలని గెలిచిన ఎంబడే టీడీపీ నాయకుల తరఫున మేము బూత్ ఇన్ఛార్జ్లము, టీడీపీ కార్యకర్తలము అందరం ప్రతి ఒక్కరము ప్రతి ఇంటికి ప్రతి ఏరియాకి పోయి పొద్దున్నే 6 గంటల నుండి మున్సిపాలిటీ సిబ్బంది, అదే అనిల్ సార్ వాళ్ళని కానీ, అదేవిధంగా సచివాలయం సిబ్బంది 59వ సచివాలయం సిబ్బందిని కూడా వాడుకొని అన్ని విధాలుగా మున్సిపాలిటీ పని చేపిస్తున్నాము.
ఈ కాలాల వల్ల దోమలు, డెంగ్యూ, తర్వాత కలరా ఇలాంటి వ్యాధులు వస్తాయి. అటువంటివి రాకుండా భరతన్న ఆధ్వర్యంలో, మా టి.జి. భరతన్న గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. మంత్రి గారికి నమస్కారాలు. కాకపోతే మన భరతన్న గారు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని వార్డు తరపున మేము ప్రజలు కోరుకుంటున్నాము.
ఐపో లిక్విడ్ ఐపో పంపేయడము గతంలో ఏ ప్రభుత్వం చేయలేదండి 5 ఏళ్లలో. కానీ వచ్చాడండి మా భరత్ సారు. వచ్చి ఒక 2 నెలలు కాకముందే పూడికలు తీపిచ్చాడు, ఇంకా తీపిస్తాడు, ఇంకా డెవలప్ చేస్తాడు. ప్రజలు ఆనందంతో ఎదురు చూసుకుంటూ ఉండాలి.
గెలిచినానిక బాగానే ఉంది నాయన. శ్రీరామనగర్ మాది కాలువలో చేస్తున్నారు, బాగానే ఉంది ఇప్పుడైతే. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, కరెక్ట్గా చేయండి.
ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తారని అందరం ఆశపడి ఉన్నాం చూడండి.
నా పేరు అరుణ్ కుమార్, 23వ వార్డు బూత్ ఇన్ఛార్జి నేను. ఇక్కడ మొత్తం మనం శ్రీరామనగర్ మొత్తం కాలువలు క్లీన్ చేయడం, <clears throat> పూడిక తీయడం చేపిస్తున్నాం పనులు. మొత్తం భరతన్న కర్నూలు మొత్తం అంతా డెవలప్ చేస్తున్నాడు బాగా. మొత్తం అన్ని పార్కులు కానీ మొత్తం ఏరియా డెవలప్మెంట్లు అన్నీ చేస్తున్నాడు. మేము కూడా మొత్తం పొద్దున్నే వచ్చి అన్ని కాలువలన్నీ దగ్గరుండి నీట్గా చేపించినాము. ఎటువంటి రోగాలు రాకుండా హైపో లిక్విడ్ భరతన్న మాకు పంపిణీ చేసినాడు. అవి కూడా కొట్టి మొత్తం అన్ని చేసినాము. Thanks to భరతన్న.